Hi hello నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ కాకరకాయ ఉల్లికారంని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఈసారి కాకరకాయలు ఇంట్లో తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంట్లో కాకరకాయలు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. వేడివేడి అన్నంలో పెట్టుకొని తింటే ఎంత బాగుంటుందో అస్సలు చేదు ఉండదండి. మరి ఇది ఎలా చేసుకోవాలనో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకొని తీసుకోండి. కాకరకాయలు మీడియం సైజులో ఉండేవి తీసుకోండి, చాలా బాగుంటుంది. మనం కట్ చేసుకోవడానికి కానీ ముక్కలు కూడా అన్నీ మంచిగా ఒకే సైజులో వస్తాయి. ఇప్పుడు ఒక్కొక్క కాకరకాయని తీసుకొని వాటి చివర్లను కట్ చేసుకొని ఒక ఇంచు మందంలో కాకరకాయల్ని కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఒక ఇంచు మందంలో కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ కాకరకాయ ముక్కని ఈ విధంగా చేతిలోకి తీసుకొని ఈ విధంగా నైఫ్ సహాయంతో మిడిల్ పార్ట్ని తీసేసుకోండి. ఈ మిడిల్ పార్ట్ని అన్ని కాకరకాయ ముక్కలకి ఇదే విధంగా తీసుకోండి. ఇందులో మనము స్టఫింగ్ పెట్టుకుంటాం కాబట్టి ఈ మిడిల్ పార్ట్ని తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను అన్ని కాకరకాయ ముక్కలకి మిడిల్ పార్ట్ తీసేసుకొని మంచిగా కట్ చేసుకొని పెట్టుకున్నాను చూడండి. ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోండి. కాకరకాయ ముక్కలు కూడా అన్నీ ఒకే సైజులో వచ్చేలాగా కట్ చేసుకోండి. అప్పుడు మనకి ఈవెన్గా అన్నీ మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని one tablespoon oil, half tablespoon జీలకర్ర, మూడు మీడియం సైజు ఉల్లిగడ్డలను కూడా కట్ చేసుకున్నవి వేసుకోండి. వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిగడ్డ ముక్కలు మరీ సాఫ్ట్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఈ విధంగా లైట్గా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, చిన్న నిమ్మకాయ సైజు కంటే తక్కువ చింతపండు, ఏడెనిమిది పొట్టు తీసిన వెల్లుల్లి కూడా వేసుకొని అంతా బాగా కలుపుకొని దీన్ని మరొక నిమిషం ఫ్రై చేసుకొని ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అన్నిటినీ ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు అదే కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని వీటిని కూడా కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని కూడా మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకోండి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కాకరకాయ ముక్కలు కొద్దిగా సాఫ్ట్గా అయ్యి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. ఇది కొంచెం ఫ్రై అవ్వడానికి కొద్దిగా టైం పడుతుందండి. వాటిని ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, మనము కాకరకాయలు కట్ చేసుకునేటప్పుడు అన్నీ ఒకే సైజులో వచ్చేలాగా కట్ చేసుకున్నారంటే మనకి ఫ్రై చేసుకున్నప్పుడు కూడా అన్నీ ఈవెన్గా మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోండి. ఇప్పుడు మనకి స్టఫింగ్కి ఉల్లికారం అనేది రెడీ అయిపోయింది. మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఉల్లికారంని ఈ విధంగా కాకరకాయ ముక్కల్లోకి స్టఫింగ్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కాకరకాయ ముక్కలన్నిటికీ స్టఫింగ్ పెట్టుకోండి.
చూడండి, ఇక్కడ నేను అన్నిటికీ పెట్టుకున్నాను చూడండి. ఇంకా నాకు కొద్దిగా ఉల్లికారం మిగిలింది చూడండి, దీన్ని కూడా మనం వాడుకుంటాం, అది పడేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అదే కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకోండి. అలాగే మిగిలిన ఉల్లికారం కూడా అందులోకే వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే ఉల్లికారం మాడిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి పర్ఫెక్ట్గా కాకరకాయ ఉల్లికారం అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత టెంప్టింగ్గా ఉందో, అస్సలు చేదుండదండి, చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా పెట్టుకొని తినండి, ఎంత బాగుంటుందో. ఈసారి కాకరకాయలు తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.